మమ్మీ, డాడీ ఇంట్లోనే ఉన్నట్టున్నాడు.
ఏమండి ఏమండి,
వచ్చావటే కాంభోజీ రాగం, ఇంత ఆలస్యంగా తగలడ్డావే?
స్కూల్లో పిల్లలు కదండి, ఏమిటండి వెతుకుతున్నారు?
చిల్లర కోసం ఇల్లంతా వెతకలేక వస్తున్నానే. డబ్బులు నా కళ్ళ కనపడేటి పెట్టి చావచ్చుగా. అర్జెంటుగా ఓ 25 రూపాయలు ఇలా పడే.
25 రూపాయలు ఇప్పుడు ఎందుకండి మీకు?
నోట్లు నలిపేసి నోట్లో పడేసుకుని నవిలి మింగేయటానికే భూపాల్ రాగమా. డబ్బులు అడిగితే పతివ్రతల భక్తిగా ఈ పతిగాడి పాదాల దగ్గర పెట్టి దీవెనలు అందుకోవటం పోయి ఈ క్వశ్చన్లేమిటే? కొట్టానంటేనా షడ్జమంలో ఏడుస్తాను.
ఎందుకు డాడీ మమ్మీ నన్ను తోసావు?
ఏం తోతకు దోశాన్రా డింగ్ డాంగ్ బెల్, నాకు తొయ్యాలని తోచినప్పుడల్లా తోస్తాన్రా. నిన్ను ఒక బుల్లి తోపు తోసైనా పోర్లా పడిపోతావు.
ఏమండి, వాడిని ఏమి చేయొద్దండి, డబ్బులేగా మీకు కావాల్సింది, ఇవ్వండి ఇస్తాను. ఏమండి, సంగీతం స్కూల్లో పాఠాలు చెప్పినందుకు నాకొచ్చే జీతం 600. ఆ డబ్బు తప్ప వేరే ఆధారం లేదు కదా. మీరు ఇలా అనవసరంగా ఖర్చు పెట్టేస్తే.
ఆపవే, క్లాస్ తీసుకోవటం ఆపవే కాఫీ రాగం. మీ అబ్బాస్తి సంకనాగిపోయినా, నువ్వు కపోది పీనుగులాగా మారినా, నిన్నొదిలేసి నా దారిని నేను పోక ఇంకా నీతో కాపురం చేస్తున్నందుకు నాకు సూపర్ మొగుడు అని అవార్డు ఇవ్వాలే. అలాంటిది 20 రూపాయలకే నువ్వు క్లాస్ తీసుకుంటావెందుకే? సరేగానే సాయంకాలం మందేసుకొస్తాను, మసాలా పెట్టి మటన్ కూర చేసి పెట్టవే, లేదంటే స్వరబద్ధంగా చావకొడతాను.
ఎందుకు మమ్మీ డాడీ నిన్ను ఊరుకుని కొడతాడు తిడతాడు?
ఒకప్పుడు నేను చేసిన తప్పుకి ఇలా శిక్షింపబడాలని రాసిపెట్టుందిరా. ఇవాళకి పాఠాలు చాలు, ప్రాక్టీస్ చేయండి. గీత రా.
హలో స్వప్న గారు, నేనండి దేవుడిచ్చిన స్నేహితురాల్ని.
ఎవరు? ఓ త్రివేణి గారా, ఏమిటిలా వచ్చారు?
అందుకు రెండు కారణాలున్నాయి. ఒకటి, స్కూల్ ఓల్డ్ స్టూడెంట్ కనుక స్కూల్ చూడడానికి. రెండు, మీకు న్యూ ఫ్రెండ్ కనుక మిమ్మల్ని చూడడానికి.
నా మీద అభిమానంతో వచ్చినందుకు చాలా thanks. ఇప్పుడు మీకేం అర్జెంట్ పనులు లేవు కదా?
లేవండి. ఏ,
ఏవీ లేకపోతే రండి మా ఇంటికి వెళదాం. నా ఒంటరి జీవితంలో మీలాంటి స్నేహితురాలితో కాసేపు కాలక్షేపం చేస్తే నాకెంతో ఆనందంగా ఉంటుంది.
తప్పకుండా వస్తాను, పదండి.
ఏ స్కూల్లో చదువుతున్నావు బాబు?
ఇంకా స్కూల్లో చేరలేదంటీ.
అలాగా, నేను చేర్పిస్తాను, చదువుకుంటావా?
ఓ మమ్మీ, మమ్మీ ఆంటీ కాఫీ నేను ఇస్తాను.
ఏమిటి స్వప్న గారు, ఇప్పుడు మీరు శ్రమపడి కాఫీలు టీలు చేస్తావడం ఎందుకండి?
ఎంత లేని వాళ్ళైనా ఇంటికి అతిథి వస్తే ఏదో ఒకటి ఇవ్వడం మర్యాద కదండి.
నన్ను అతిథి అనుకోవడం దేనికి? ఆత్మీయురాలిగా అనుకోవచ్చుగా.
అలా అనుకున్నాను కనుకనే మీతో మనసు విప్పి మాట్లాడగలుగుతున్నాను.
అది సరే, మీ వారు ఇంట్లో లేనట్టున్నారు, ఆఫీస్కి వెళ్ళారా?
మా డాడీకి ఆఫీస్ పని లేవంటీ.
బాబు చెప్పినట్టే ఆయనకి జాబ్ ఏం లేదండి.
మరి ఇల్లు గడవడం?
నాకొచ్చే జీతంతోనే సంసారాన్ని లాక్కొస్తున్నాను.
అయ్యయ్యో, మీరున్న పరిస్థితిలో చాలా కష్టం కదండి.
త్రివేణి గారు, మనిషికి జీవితమే గురువండి. ఎన్నో పాఠాలు, ఎన్నో నీతులు, ఎన్నో బుద్ధులు నేర్పుతుంది జీవితం. కళ్ళు కన్నతండ్రి ఉన్న రోజుల్లో కష్టం అనేదే తెలియకుండా బ్రతికాను. డబ్బంటే లెక్క లేకుండా గడిపాను. ఇప్పుడు పైసా పడిపోయినా కూడా ప్రయాసపడి వెతుక్కుంటున్నాను. ఇంటికి ఒంటికి పైసా పైసా జాగ్రత్త చేస్తున్నాను. అజాగ్రత్తగా ప్రవర్తిస్తే ఫలితం ఆకలితో గడపటం. చూసారా జీవితం ఎన్ని జాగ్రత్తలు నేర్పిందో.
చూపు లేకపోయినా భర్తని బిడ్డని చూసుకుంటూ సంసారం చేసే మీ ఓర్పుకి, మీ వ్యక్తిత్వానికి చేతులెత్తి దండం పెట్టొచ్చు స్వప్న గారు.
పశ్చాత్తాపం ఆలస్యంగా వచ్చినట్టే ఈ ఓర్పు, ఈ పద్ధతి అన్నీ కూడా నా బ్రతుకులో ఆలస్యంగా వచ్చాయి.
చూడండి, మీ కష్టాలన్నీ నేను పూర్తిగా పోగొట్టలేకపోవచ్చు, కానీ మా ఆయనతో మాట్లాడి మీ వారికి ఏదైనా జాబ్ వేయించి నాకు చేతనైన సహాయం చేస్తాను.
స్నేహాన్ని అవసరం కోసం ఉపయోగించుకోవడం నాకు ఇష్టం లేదు త్రివేణి గారు.
అవసరానికి ఉపయోగపడకపోతే అసలు స్నేహానికి అర్థమే ఉందండి. రేపు ఉదయం కారు పంపిస్తాను, తప్పకుండా మీరు మా ఇంటికి రావాలి.
వస్తామంటీ, కాళ్ళు రావాలని ఎంతో కాలంగా అనుకుంటున్నాను. మర్చిపోకుండా కారు పంపించండి.
అలాగే బాబు, తప్పకుండా పంపిస్తాను. మమ్మీని తీసుకుని నువ్వు రావాలి. వస్తాను స్వప్న గారు, వస్తాను బాబు.
మొత్తానికి ఒక కొత్త స్నేహితురాలు నీకు పరిచయం అయిందంట.
కాదు, పరిచయం అయిన ఆవిడ స్నేహితురాలైంది. మొన్న గుళ్ళో పడిపోతే లేవదీసిందా? ఆ అభిమానంతో ఆమెతో కలిసి వాళ్ళింటికి కూడా వెళ్ళాను. పాపం తన పరిస్థితి చూస్తుంటే నాకెంతో జాలేసిందండి.
నిజమే, చూపులేని మనిషి బిడ్డతోనూ భర్తతోనూ జీవితం సాగిస్తోందంటే చాలా జాలిగానే ఉంటుంది.
పాపం వాళ్ళ ఆయనకు ఉద్యోగం లేదట, తనే సంపాదించి తన కుటుంబాన్ని చూసుకోవాలట. అందుకే మీ ద్వారా వీలైతే వాళ్ళ ఆయనకు ఉద్యోగం కూడా ఇప్పిస్తానని చెప్పాను.
అయితే జాలిపడిపోయి నీ ఇష్టం వచ్చినట్టు ప్రామిసులు చేసావు అనమాట. రాణిగారు ఆజ్ఞాపిస్తే కాదనే ధైర్యం నాకెక్కడిది? అలాగే కానీ ప్రస్తుతానికి మాత్రం ఇలా కానీ.
ఉండండి.
ఏటయ్యా, ఏటి కావాలి?
ఫోటో తీయించుకుందామని.
సర్లే.
పిల్ల భలేగుందరా, దాంతో ఫోటో తీయించుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందా.
నాకు కూడా.
ఏయ్, ఏంటా స్టూడెంట్ కుర్రాళ్ళు, ఎవరితో పడితే వాళ్ళతో ఫోటో దిగేటివేనా? అదేమన్నా పబ్లిక్ ప్రాపర్టీ అనుకుంటున్నారా? నేనే సింగిల్ ఓనర్ తెలుసా?
అదేం లేదండి, ఊరికనే మాట్లాడుకుంటున్నామండి. మా ముగ్గురికి 3 సెపరేట్ ఫోటోలు కావాలండి.
మా గ్రూప్ ఫోటో కూడా కావాలండి.
అంతేనండి.
అలాగే బ్రహ్మాండంగా నొక్కేస్తాను. సుబ్బు, నువ్వు వెళ్ళి నాకు టీ పెట్టరా.
అట్టాగేనండి.
ఇదిగా పౌడర్ కావాలంటే ఆ డబ్బాలో ఉంది, కొట్టుకుని రండి. ఒక్కోళ్ళు జూలోంచి వచ్చినట్టున్నారు, చింపాంజీ మొహాలు వీళ్ళును.
గురు గురు, గోడ మీద బొమ్మటి కనిపిస్తాడండి?
ఏంట్రా
వీళ్ళేమన్నా
చూడండి, ఒక్కో బొమ్మ 25 రూపాయలు పెట్టి మద్రాస్ నుంచి తెప్పించాను. మీలో ఎవరో నొక్కేసి ఉంటారు, మర్యాదగా ఇచ్చేయండి.
ఏందయ్యా పిచ్చి పిచ్చిగా ఉందా? మా ముగ్గురు ఎవరు దొంగంటావు?
అంటే మేమేనా?
చిన్న మాట గురుగారు, ఎవరిని దొంగన్నా వాళ్ళ కోపం వస్తుంది. స్టూడెంట్ని వెంటేసుకొచ్చి టాప్ లేపేస్తారు. అందుకని ఒక ఐడియా చెప్తాను, ఇలా రండి.
చూడండి స్టూడెంట్ బాబులు, మీలో ఆ ఫోటో ఎవరు తీశారో నాకు అనవసరం. నేను ఇప్పుడు లైట్లన్నీ ఆర్పేస్తా. 3 అంకెలు లెక్క పెట్టి మళ్ళీ వేస్తా లైట్లు. ఈ లోపల తీసిన ఫోటో అక్కడ పెట్టేసేయండి. నేను మిమ్మల్ని ఒక్క మాట కూడా అన్నం, మీకు నాకు ఏ తగాదా ఉండదు. ఓకే, తీసేస్తున్నా లైట్లు, పెట్టేయాలి ఫోటో. 1 2 3. ఇదేంట్రా, స్టూడెంట్లు లేరు, మిగతా 2 ఫోటోలు లేవు, మొత్తం కళ.
మీరు స్టూడెంట్ కూడా చెప్పారు కానీ ఉట్టి దొంగ కదండి.
నీ నోటి క్యాన్సర్ వ్యాధి రాను, నువ్వే కదా నా చెవిలో తప్పుడు ఐడియా చెప్పావు. అయినా నీ ఐడియాని పాటించడం నాదే తప్పు. Bad time, bad time.
Bad time అంటారు, ఈ స్టూడెంట్ రాసిచ్చకూడదు.
నీకు రాసిచ్చేసి నేను అడుగుతున్నా కొట్టానంటే మూతి పగిలిపోతుంది తెలుసా?
ఇల్లు చాలా పెద్దది మమ్మీ.
అరే స్వప్న, వచ్చేసావు స్వప్న, నీకోసం ఎదురు చూస్తున్నాను. రా.
ఎదురు చూసేవాళ్ళని కోల్పోయి చాలా ఏళ్లైంది. ఇటువంటి ఆత్మీయుల్ని కలిసి చాలా రోజులైంది.
కూర్చో. నువ్వు వస్తున్నావని మా ఆయన్ని పరిచయం చేయడం కోసం పట్టుబట్టి ఇంట్లో ఉంచేశాను.
నేనేం మహాత్మురాల్ని కాదుగా త్రివేణి, ఎందుకు పాప ఆయన పనిపాటు చేసి నా పరిచయం కోసం ఆపడం?
నువ్వు మహాత్మురాలివి కాకపోవచ్చు, కానీ ఆప్తురాలివి. అందుకే ఆయన ఆపాను. బాబు, నువ్వేం తీసుకుంటావు? ఐస్ క్రీమా, కూల్ డ్రింకా, కాఫీయా, బోర్నవిటానా?
నువ్వు అలా అడిగితే అన్నీ కావాలంటాడు వాడు.
దానికే 5 నిమిషాలు గ్యాప్ ఇస్తే ఒకదాని తర్వాత ఒకటి తీసుకుంటాడు కదా బాబు?
కరెక్ట్ ఆంటీ, నువ్వు చెప్పిన ఐడియా బాగుంది. ముందు ఐస్ క్రీమ్.
మంగమ్మా, మంగమ్మా,
పిలిచారా అమ్మా?
వెళ్ళి ఐస్ క్రీమ్ పట్టరా.
అట్టాగేనమ్మా.
ఒక్క నిమిషం. ఏమండి ఏమండి, రాత్రి చెప్పాను చూడండి, ఆవిడొచ్చింది. రండి, పరిచయం చేస్తాను.
తప్పదంటావా?
పరిచయం చేసినంత మాత్రాన మీ సొమ్మేం పోదులండి. రండి రండి. ఈవిడేనండి స్వప్న.
నమస్కారం అండి.
కూర్చో స్వప్న. అవును, మీ వారు రాలేదు. ఆయన నీకు తోడుగా ఎక్కడికి రారా?
ఒకప్పుడు కట్టుకున్న మనిషి తోడుగా నిలిచి ఎన్నో చోట్లకు వచ్చేవారు, ఎన్నెన్నో చూపించేవారు. ఆ క్షణాల విలువ అప్పుడు తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు వాటి విలువ తెలిసింది, కానీ వాటికి దోచుకునే అదృష్టం లేకపోయింది.
ఏమండి ఏమండి, ఉన్నట్టుండి హఠాత్తుగా ఎక్కడికి బయలుదేరుతున్నారు?
అర్జెంటుగా ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాలి.
ఏమిటో ఇందాకటి వరకు కుదురుగానే ఉన్నారు, హఠాత్తుగా ఆఫీస్ పని అర్జెంట్ పని అంటూ చాలా హడావిడిగా వెళ్ళిపోయారు.
మగవాళ్ళన్నాక 1.25 లక్ష వ్యవహారాలుంటాయి త్రివేణి.
నిజమేలే. పద స్వప్న, లోపలికి వెళ్దాం.
ఏమిటి విని చిన్నపిల్లలాగా?
అది కాదండి, కంటి ముందు చీకటుంటే మనిషి ఎలా బతుకుతాడా అని ఆలోచన వచ్చింది. ప్రయత్నించి చూద్దాం అనిపించింది. 2 నిమిషాలు కనిపించకపోతేనే ఇంత కష్టంగా ఉంది. పాపం, జీవితం అంతా చూపు లేకుండా ఆ స్వప్న ఎలా బతుకుతుందో ఏమిటో. అసలు పుట్టుగుడ్డైతే పర్వాలేదండి, కానీ కొంతకాలం వెలుగుని వెన్నెల్ని పువ్వుల్ని చూసిన తర్వాత హఠాత్తుగా గుడ్డితనం వస్తే నిజంగా నరకమేనండి. అరే, ఏదో సరదాగానే మీ మూడు పాడు చేసినట్లున్నాను కదా, సారీ శ్రీవారు, మన్నించండి.
దాందే ఉందిలే.
మిమ్మల్ని మామూలుగా చేసే మార్గం ఏమిటో నాకు తెలుసుగా.
అరే ఎందుకు నవ్వుతున్నా?
మీ ముఖం నిండా ముద్దుల గుర్తులున్నాయి.
మగాడి మొహానికి ఆడదాని ముద్దులు చాలా అందాన్ని ఇస్తాయి తెలుసా?
ఆహా, ఇప్పుడు నేను మీకు ఎన్ని ముద్దులు పెట్టానో చెప్పగలరా?
చెబితే ఏమిస్తా?
మళ్ళీ మీకు అన్ని ముద్దులు ఇస్తాను.
చెప్పేస్తాను, నిజంగా చెప్పేస్తాను.
చెప్పండి చెప్పండి.
సరే, 8, 9.
అరే, ఇంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగారు?
స్వప్న, నువ్వు ముద్దులు పెట్టింది నా మొహం మీదే అయినా అవి నా గుండెల మీద ముద్రపడిపోయాయి. ఇప్పుడే కాదు, ఎంతకాలం తర్వాతైనా చెప్పగలను నువ్వెన్ని ముద్దులు పెట్టావో.
ఏమిటి విశేషం త్రివేణి?
రేపు శ్రావణ మంగళవారం అమ్మవారి గుళ్ళో గౌరీ పూజ చేయిస్తున్నాను. నువ్వు తప్పకుండా రావాలి. నేను వెళ్ళొస్తాను.
అదేమిటి అప్పుడేనా?
అవును స్వప్న, ఇంకా చాలా మందిని పిలవాలి. వెళ్తాను.